నేను మీ LIFE STYLE చిన్నక్క. కొన్ని మంచి మాటలు మీకోసం. నీకు లక్ష్యం ఉండడమే కాదు, దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సాధించుకునే వ్యూహ నైపుణ్యం కూడా ఉండాలి. సరేనా? గెలుపు అనేది నీడ లాంటిది. దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నువ్వు పోసాగితే దానంతట అదే నీ నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగు వైపు ఉండాలి. అప్పుడే కదా నీడ ఉందని తెలుస్తుంది. మన విజయాన్ని అడ్డుకునేది మనలోని ప్రతికూల ఆలోచనలే. కింద పడ్డామని మన ప్రయత్నం ఆపేస్తే చేసే పనిలో ఎప్పటికీ విజయం సాధించలేం. అబ్దుల్ కలాం.